Hello అందరికీ. బద్ధకం మనిషిని ఎంత వశపరుచుకుంటుందంటే ఆ బద్ధకం ఒకటి ఉంటే చాలు, ఒంట్లో సకల రోగాలు ప్రాప్తికరమే. ఏమంటారు దీనికి? అగ్రి అయినా మీరు? నాకు వన్ మంత్ అంతా పోస్ట్ చేయలేదు కదా, సో అప్పుడు అలవాటు అయిపోయింది అనమాట. నైట్ టైం లేట్గా పడుకొని మార్నింగే లేట్గా లేవడం, ఇంకా అదే కంటిన్యూస్ అయిపోయింది. ఇప్పుడు దీపాలు పెడుతున్నా సరే ఎర్లీ మార్నింగే లేచి దీపాలు పెట్టడం అలవాటు తప్పిపోయింది. ఇంకా ఈ రోజు నుంచి నిర్ణయించుకున్నాను, ఐదున్నరకే ఐదుకి ఇలా లేచి ఆరుకి లేచి ఖచ్చితంగా పూజ అయితే అయిపోయిన తర్వాత వంట అది చేసుకుంటే కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది. అసలు ఎర్లీ మార్నింగే లేస్తే ఎలా ఉంటుందంటే, మార్నింగే లేచి పిల్లలు ఎవ్వరూ లేగరు, హస్బెండ్ లేగరు, ఎవ్వరు లేగరు. పీస్ఫుల్గా ఒక ఫైవ్ మినిట్స్ కూర్చొని వాటర్ తాగి మనం ఫ్రెష్ అప్ అయ్యి దేవుడి పూజ ప్రశాంతంగా చేసుకొని కుకింగ్ అది మంచిగా డిప్రెషన్ అది లేకుండా చిరాకు లేకుండా ఫ్రెష్గా చేసుకొని వాళ్ళకి తిని వాళ్ళకి ఫుడ్ అది పెట్టేసి మన పనులు అలా సాఫీగా సాగిపోతాయి. అది తొందరగా లెగిస్తే. లేదు మనం బద్దకించి కొంచెం లేటుగా లేచామనుకోండి, ఈ ఫైవ్ మినిట్స్లో చేయాల్సిన పని వేరే ఫైవ్ మినిట్స్ మీద పడుతుంది. అలా టైం పెరిగిపోతుంటుంది, మనకు టెన్షన్ పెరిగిపోతుంటుంది. ఇంకా ఒలింపిక్స్లో రన్నింగ్ రేస్కి వెళ్ళినట్టు పరిగెడుతూనే ఉండాలి డే మొత్తం. ఇంకా ఎర్లీ మార్నింగే లేగి లేచి పనులు చేసుకుంటే పిల్లలతో కొంచెం పీస్ఫుల్గా ఉండగలం, హస్బెండ్తో కొంచెం పీస్ఫుల్గా ఉండగలం. అదే కొంచెం బద్దకించి లేటుగా లేచామనుకోండి, చిరాకు వచ్చేస్తుంది, పని పని అవ్వదు. పిల్లలు మనం లేగడమే లేట్ అంటే పిల్లలు ఇంకెప్పుడు లేపుతాం, ఎప్పుడు స్కూల్కి రెడీ చేస్తాం. మనం లేచింది ఆరున్నరకి ఆరుకి అయిపోయింది అను ఆరు ఆరున్నర అయిపోయింది అనుకోండి లేచేసరికి, వాళ్ళు లేచేసరికి ఏడున్నర ఎనిమిది ఖచ్చితంగా అయిపోద్ది. మనం ఈ ఫ్రెష్ అప్ అయ్యి కొంచెం పూజలు పూజలు పుణ్యకార్యాలు ఇవన్నీ చేసుకునేసరికి ఎలా లేదని ఎనిమిది ఇలా అయిపోద్ది. వీళ్ళు ఎనిమిదిన్నరకి స్కూల్కి పంపాలి. అప్పుడు టెన్షన్ చూడండి, హై బీపీలోకి వెళ్ళిపోద్ది బీపీ. సో బద్ధకం ఉంటే నిజంగా అన్ని రోగాలు వస్తాయి. లేటుగా లేవడం వల్ల ఫుడ్ ఫుడ్ సరిగ్గా తినలేము. ఇంకేంటంటే మలబద్ధకం స్టార్ట్ అవుతుంది, జిడ్డు, నిద్ర మబ్బు. కొంచెం లేటుగా లెగిస్తే నిద్ర తీరుతుంది అంటారు, కానీ లేదు, లేటుగా లేచినప్పుడే ఇంకా మత్తు వదలదు. అదే ఎర్లీ మార్నింగే లేచి ఫ్రెష్ అప్ అయ్యి మంచిగా పూజ చేసుకొని ఇంట్లో పనులన్నీ కానించుకోండి, ఎంత పీస్ఫుల్గా ఉంటుందో మైండ్. ఈ బద్ధకం ఎంత పెద్ద జబ్బు అంటే దానికి మందు లేదు, అలాగని అది బయటకు కనబడను కనబడదు. మన లోపలే బద్ధకం అనే జబ్బు ఏర్పడి ఎన్నో రోగాలను రప్పించుకుంటుంది లోపలికి. కాబట్టి ఆడవాళ్ళం కొంచెం ఎర్లీగా లేచి ఫైవ్ థర్టీకి ఫైవ్కి లేచి పూజలు చేసుకొని టిఫిన్లు ప్రిపేర్ చేసుకొని లంచ్ బాక్సెస్ ప్రిపేర్ చేసుకొని ఏమైనా ఇంట్లో చిన్న చిన్న పనులు ఉంటే, చిన్న చిన్నవి కాదులేండి, పిల్లలు హస్బెండ్ ఆఫీసులకి వెళ్ళిన తర్వాత ఇల్లు ఎంత క్లమ్జీగా ఉంటుందో చెప్పాల్సిన అవసరమే లేదు. అవన్నీ క్లీన్ చేసుకోవాలంటే వాటికి టైం వాటి టైం వాటికి ఇచ్చేయాలి. మనం లేటుగా లేస్తే ఏంటంటే వాటి టైంలో వేరే పని చేస్తాం.
వేరే పని టైంలో వాటి పని చేస్తాం. అలా రోజు నెట్టుకుంటూ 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 రాత్రి పడుకోవడం కూడా లేట్ అయిపోద్ది. మళ్ళీ మరుసటి రోజు మార్నింగ్ లేవడం కూడా లేట్ అయిపోద్ది. అలా కాకుండా ఎర్లీ మార్నింగే లేచి పనులు కొంచెం ప్లాన్ చేసుకొని మనం మన డేని కొంచెం ఫ్రెష్గా స్టార్ట్ చేసుకొని పూజ పునస్కారాలు అయిపోయిన తర్వాత పిల్లలకి లంచ్ బాక్సెస్ అవి ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, కొంచెం డే సూపర్గా ఉంటుంది, భలే గడిచిపోతుంది, మనకి విసుగు రాదు, ఏం రాదు, మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా ఈరోజు వచ్చేసి ఫ్రైడే ఫ్రైడేనే ఫ్రైడే vlog అనమాట. వన్ మంత్ అయింది కదా పూజ చేయక, ఒక పూజ చేయడం స్టార్ట్ చేసి ఒక ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది. నాకు కూడా నేనేం పెద్ద ఎర్లీ మార్నింగే లేచి పూజ చేసేయడం ఇలాంటివి ఏమి ఉండాలండి. అప్పుడప్పుడు సడన్ బ్రేక్లు ఇచ్చినప్పుడు ఒక వన్ వీక్ లేదా పీరియడ్ టైంలో లేదంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనం దీపానికి దీపారాధనకి ఎప్పుడైతే మనం బ్రేక్ ఇస్తామో అప్పటి నుంచి బద్ధకం అనేది స్టార్ట్ అయిపోద్ది నాకు కూడా. ఇంకా మళ్ళీ ఊరి నుంచి వచ్చాక లేదా పీరియడ్ అయిపోయిన తర్వాత సెటరేట్ అయ్యి పూజ చేసుకోవడానికి నాకు మ్యాక్సిమం టూ త్రీ డేస్ అయితే పట్టేస్తుంది. ఇంకా అలా అలవాటు చేసుకోవడానికి బద్ధకం, పొద్దున్న అలారం అయితే పెట్టుకుంటాను. చాలామంది నాలా ఎంతమంది దగ్గర అయ్యారో కామెంట్ చేయండి. ఒక ఫైవ్కి ఫైవ్ థర్టీకి అలారం అయితే పెట్టుకుంటాను. ఫైవ్కి పెట్టుకున్నప్పుడు ఫైవే కదా అయింది, ఒక ఫైవ్ ట్వంటీకి ఫైవ్ థర్టీకి లేచేద్దామని అనుకుంటాను. ఫైవ్ థర్టీకి అలారం పెట్టుకున్నప్పుడు అబ్బా ఫైవ్ థర్టీయే కదా అయింది, ఫైవ్ ఫార్టీకి ఫైవ్ ఫిఫ్టీకి లేచేద్దాం అనుకుంటాను. అలా సిక్స్కి అలారం మోగినప్పుడు సిక్సే కదా అయింది, సిక్స్ టెన్కి లేచేద్దాం. ఇలా ఈ బద్ధకం జరుగు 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 అని నేను లేచేసరికి సిక్స్ థర్టీ సెవెన్ అయిపోద్ది. అబ్బా ఇంకా చూడండి పరుగే పరుగు. స్నానం ఎలా చేస్తామో తెలియదు, పూజ మనశ్శాంతిగా ఒక దేవుడికి దండం పెట్టుకునేది ఉండదు, ఏమీ ఉండదు. ఏంటో ఈ బద్ధకం అలా అలమేస్తుంది. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత, హస్బెండ్ వెళ్ళిపోయిన తర్వాత ఎప్పుడు డైలీ వాళ్ళు బే మనం తొందరగా లేచినప్పుడు ఏంటంటే పక్కలవి సర్దుకోవడానికి అవ్వదు, ఎందుకంటే పిల్లలు హస్బెండ్ పడుకుంటారు కాబట్టి వాళ్ళు వెళ్ళాకే ఇల్లు కొంచెం క్లీన్ చేసుకుంటాను. ఇంకా ఏంటంటే కొంచెం ఎర్లీ మార్నింగ్ లేస్తే టిఫిన్ బ్రేక్ఫాస్ట్ ఎర్లీ మార్నింగే తినడానికి స్టమక్ కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది. మనం లేట్గా లెగిస్తే మనకి గ్యాస్ అనేది ఫామ్ అయిపోతుంది ఆల్రెడీ. మనం లేట్గా లేచి మనం టిఫిన్ తినేసరికి ఏ పదో పదకొండు అయిపోద్ది. ఇక్కడ నేను టిఫిన్ తినేసరికి మ్యాక్సిమం నైన్ అయింది. టిఫిన్ అయిపోయిన తర్వాత ఊరకంటే అవ్వదు కదా, ఇలా చిటికేగానే పనులు అయిపోవు. నేను పనులు ఏవి చూపించకుండా చిటికేసి పని అయిపోయిందని చెప్తున్నాను అనమాట. మీరు చిటికేసి చూడకండి, పని చేసుకుంటేనే పని తెములుద్ది. పనులు ఇప్పుడు వంటగది మొత్తం క్లీన్ అయిపోయింది. టిఫిన్లు అయిపోయిన తర్వాత వంట అయిపోయిన తర్వాత ఖచ్చితంగా మెస్సీ మెస్సీ అయిపోద్ది కిచెను. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది. హాల్ కూడా అంతే. ఇంకా నేను చాలా వరకు తీసేసి చూపించాలంటే భయపడతారని మీరు. పిల్లలు టాయ్స్, బుక్స్, టవల్స్ ఏవైనా ఎక్కడ పడితే అక్కడే ఉంటాయి మా ఇంట్లో. అవి క్లీన్ చేసిన తర్వాత కొంచెం క్యూర్ అయిన తర్వాత ఇంకా మిగతా పనులకి అయితే స్టార్ట్ అవుతాను. బెడ్షీట్స్ కూడా ఇవాళ తీసాను, వేసి ఒక వన్ వీక్ అయిపోతుంది. ఇవా ఈసారి లేట్ అయిపోయింది తీసేసరికి. ఇంకా నేను నిన్న ఉతికిన బట్టలు ఉంటే అవి మడత పెట్టుకొని ఎందులో అందులో సర్దుకుంటున్నాను.
ఏంటంటే ఈ ఎండ ఎప్పుడు వస్తుందో వర్షం ఎప్పుడు వస్తుందో తెలియడం లేదు. అందుకే ఎండ వచ్చినప్పుడే బట్టలు అయితే వాష్ చేసుకుంటున్నాను. సో లేడీస్, మనకి పుట్టిన దగ్గర నుంచి I mean కొంచెం మనకు ఊహ తెలిసి మనకి ఏజ్ వచ్చినప్పటి నుంచి మనకి ఎర్లీ మార్నింగే లేచి అలవాటు ఉండకపోవచ్చు. మనం పెళ్ళికి ముందు యువరాణులం, అప్పుడు మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. మనకి అమ్మే ఫుడ్ పెడుతుంది, నాన్న ఇంట్లో కూరగాయలు తెచ్చి పెడతారు, ఇల్లు క్లీనింగు అమ్మే చేసుకుంటారు. కాబట్టి మనం ఓన్లీ తినడం లేదా స్కూల్కి వెళ్ళడం, కాలేజ్కి వెళ్ళడం లేదా జాబ్కి వెళ్ళడం. కానీ మన ఇంట్లో మనం మహారాణులు. మహారాణి అన్నంత మాత్రాన కిరీటం నెత్తిమీద పెట్టి కూర్చోబెట్టరు. ఎర్లీ మార్నింగే లేచి మన పనులు మనం చేసుకోవాలి, మన ఇంటిని మనం శుభ్రంగా ఉంచుకోవాలి, మన మైండ్ని కూడా పీస్ఫుల్గా ఉంచుకోవాలి, అలాగే మనం హెల్తీగా కూడా ఉండాలి. ఇంట్లో పని ఎంత ముఖ్యమో మన హెల్త్ కూడా అంతే ముఖ్యం. మన హెల్త్ బాగుంటేనే మన కుటుంబాన్ని మనం భుజాల మీద ఎత్తుకొని పెంచాల్సిన అవసరం లేదు, కానీ వాళ్ళని చూడగలిగే శక్తి వస్తుంది ముందు మన ఆరోగ్యం బాగుంటే. ఎప్పుడు బట్టలు అప్పుడు మడత పెట్టుకొని ఎప్పటికప్పుడు సర్దేసుకుంటే మనకు కూడా కొంచెం మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది, పని అనేది ఉండదు. బట్టలు కుర్చీలో వేసుకొని అలా వదిలేస్తే అయ్యి బాబోయ్ బట్టలు ఉండిపోయి మడత పెట్టాలి, బట్టలు ఉండిపోయి మడత పెట్టాలి, ఇదే ఉంటుంది మైండ్లో. అందుకే ఎప్పటికప్పుడు ఎప్పటి పని అప్పుడే, రేపటికి కూడా కావాల్సి ఇవాళ ప్రిపేర్ ప్రిపేర్ చేసి పెట్టుకోండి తప్ప రేపటికి రేపు చేద్దాంలే, తర్వాత చేద్దాంలే, తర్వాత అయినా ఎవరో పని మనిషి వచ్చి చేయదు, నువ్వే చేసుకోవాలా. ఇంకా అప్పుడు ఉరుకులు పరుగులు అయిపోద్ది. కాసేపు పని మొత్తం అయిపోతే ఒక అరగంట అయినా ఖాళీ ఉంటుంది కదా, అప్పుడు పీస్ఫుల్గా కూర్చోవచ్చు. బద్ధకాన్ని పక్కన పెడితే మనకి పని అయిపోద్ది, ఆరోగ్యం బాగుంటుంది. బద్ధకం ఒక్కసారి మన ఒంట్లోకి వచ్చిందంటే అది ఒక కొన్ని డేస్ వరకు బయటకు పోదు, వేరే రోగాలు కూడా తెచ్చిపెడుతుంది. కాబట్టి లేడీస్, కొంచెం మీ మైండ్ని మీ హెల్త్ని రిలాక్స్గా ఉంచుకోవాలి అంటే ఎర్లీ మార్నింగ్ లేచి అన్ని పనులు చేసుకొని బద్ధకాన్ని అయితే పక్కన పెట్టండి. నా ఇల్లు అయితే ఇలా క్లీన్ అయిపోయింది. ఇంకా వంట అయితే చేయాలి. ఓన్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయ్యి ఇల్లు క్లీన్ అయింది. మళ్ళీ బాబు లేచాక, పాప స్కూల్ నుంచి వచ్చాక ఇల్లు చాలా క్లమ్జీ అయిపోతుంది. కానీ అప్పటి వరకు కొంచెమైనా పీస్ఫుల్గా ఉంటుంది కదా, అందుకే ఇల్లు మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. మన వీడియోని కనుక మొదటిసారి చూస్తున్నట్టయితే please do subscribe my channel. And ఇది కొత్త ఛానల్ కాబట్టి కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయండి. ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్తో, మంచి మంచి కంటెంట్స్తో మిమ్మల్ని మోటివేట్ చేస్తూ మంచి మంచి వీడియోస్ చేస్తాను. సో అప్పటి వరకు నా వీడియోస్ని చూస్తూ ఉండండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బద్ధకాన్ని అయితే అస్సలు మీ దగ్గరకు రానివ్వద్దు. బద్ధకాన్ని పక్కన పెట్టి మీ పని మీరు చేసుకోండి. Thank you for watching.